ముప్పై ఏళ్ల మాదిగల పోరాట ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ సీఎం చంద్రబాబుతోనే సాధ్యమైందని తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ అన్నారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోనే దళితుల అభివృద్ధి సాధ్యమని మరొకసారి చంద్రబాబు రుజువు చేశారన్నారు. ఎస్సీ ఉప వర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. త్వరలో విడుదల చేయనున్న డీఎస్పీ నోటిఫికేషన్తోనే విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్ సమానంగా అందేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి కోవరపు నాగేశ్వరరావు, పాదర్తి నరసింహులు, కొవ్వూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు కొండా వెంకయ్య, వడ్లమూడి సుమన్, చైతన్య, నవీన్, టీడీపీ ఎస్సీసీఎల్ నాయకులు పాల్గొన్నారు.
మరి ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి ఎస్సీ వర్గీకరణ చేస్తేనే ఎస్సీలకి అందరికీ కూడా సమన్వయంగా న్యాయం జరుగుతుందని చెప్పి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగా మరి ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఏదైతే సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందో ఎస్సీ వర్గీకరణ అన్ని రాష్ట్రాల్లో చేసుకోవచ్చు, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు మీరు మీ రాష్ట్రాల్లో మరి ఎస్సీ వర్గీకరణ చేసుకోమని చెప్పి చెప్పడం. మరి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఎస్సీ కమిషన్ మరి రాష్ట్రంలో వేయడం. మరి అదేవిధంగా చూస్తే గతంలో రంజన్ మిశ్రా కమిషన్ వేసి ఏదైతే అన్ని జిల్లాల్లో కూడా ఈ ఎస్సీలకు సంబంధించినటువంటి అదేవిధంగా యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించినటువంటి ఆ నివేదిక మొత్తం కూడా మరి ప్రభుత్వానికి నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడం. అదేవిధంగా మరి ఆ ప్రభుత్వం ప్రభుత్వం తరఫున క్యాబినెట్కి మంత్రులకు కానీ అందరూ కూడా ఈ నివేదిక ఇచ్చిన తర్వాత మరి నిన్న ఈ ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ లో ఆమోదించడం మరి అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. మరి ఎస్సీ వర్గీకరణ వల్ల మన రాష్ట్రంలో ఎస్సీలు అందరూ కూడా సామాన్యంగా ఈరోజు అన్ని ఉద్యోగాలు కానీ రాజకీయంగా అందరూ కూడా ముందుకు పోయేదానికి మరి ఇది మంచి ఒక అవకాశం. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి వర్గీకరణ గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం చేసి ఒంగోలు జిల్లాలో మరి ఎంఆర్పిఎస్ మొదలు పెట్టడం జరిగింది. అప్పుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం కూడా ఎంఆర్పిఎస్ వర్గీకరణ చేయాలని చెప్పి ఆ రోజు ఉద్యమం చేసిన దానివల్ల అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ లో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడు కూడా ఒక కమిషన్ వేసి ఇది ఎస్సీ వర్గీకరణ చేస్తేనే అందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఆ రోజు ఎస్సీ వర్గీకరణ కమిషన్ వేసిన తర్వాత ఆ నివేదిక ప్రకారంగా మరి ఏబిసిడి చేశారు. ఆ రోజు మాదిగలు అందరూ కూడా ఎస్సీ వర్గీకరణ వల్ల ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఎస్సీలకు అందరూ కూడా మరి ఆ రోజు వచ్చాయి. మళ్ళా దీన్ని కోర్టుగా వేసి ఆ కోర్టులో మరి ఆపడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టు మరి ఇచ్చిన తీర్పు మేరకు ఈ రోజు మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా వర్గీకరణ మరి ఈరోజు చేయడం జరుగుతుంది. మేమందరం కూడా మా జాతి మొత్తం కూడా మాదిగలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటాం. తెలుగుదేశం పార్టీ వల్ల మేము ఈరోజు అందరూ కూడా రేపు రాబోయే ఉద్యోగాలు కానీ అన్నింటిలో కూడా అందరికీ సమానంగా మరి పంచిపెడుతున్నారు. కాబట్టి మేమందరం కూడా జాతి మొత్తం కూడా మరి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని కూడా సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి ఉప కులాలకు కూడా మరి అన్ని కూడా ఈరోజు రేపు విడుదల చేయనున్న డిఎస్సి నోటిఫికేషన్ తోనూ విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ సమానంగా అందేలా కూటమి ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది. రేపు రాబోయే డిఎస్సి మరి దీంట్లో కూడాను అదేవిధంగా చూస్తే మరి గ్రూప్ వన్లో ఉపకులాలకు పన్నెండు ఉపకులాలకు ఒక శాతం గ్రూపు, రెండోది చూస్తే పద్దెనిమిది ఉప ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం ఇవ్వడం జరిగింది. మూడో గ్రూపు తీసుకుంటే ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ శాతం రిజర్వేషన్ అమలయ్యేలా ఆమోదం తెలిపింది. మరి అందరూ కూడా సమానంగా రావాలని చెప్పేసి ఆమోదం కూడా తెలపడం జరిగింది. మరి అదేవిధంగా చూస్తే యాభై తొమ్మిది కులాలకు ఉప కులాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా షెడ్యూల్ మన కులాలుగా గుర్తించారు ఆ రోజుల్లో. మరి అన్ని కూడా పాయింట్లు తీసుకుంటే రెండు వందల పాయింట్ల విభాగం తీసుకున్నాం. దీని ప్రకారంగా వంద పోస్టుల్లో రెల్లి ఉపకులాలకు మరి ఒక పర్సెంట్, మాదిగ ఉపకులాలకు ఆరు, మాల ఉపకులాలకు మరి ఎనిమిది చొప్పున పోస్టులు వస్తాయి. మరి అదేవిధంగా రెండో విడతలో చూసుకుంటే వంద పోస్టులకు రెల్లి ఉపకులాలకు ఒకటి, మాదిగ ఉపకులాలకు ఏడు, అదేవిధంగా మాల ఉపకులాలకి ఏడు చొప్పున పోస్టులు వస్తాయి. దీనివల్ల రాష్ట్రంలో అందరూ కూడా న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కరు అందరూ కూడా ఏ ఉపకులాలకు అందరూ కూడా ఎవరికి అన్యాయం జరగదు, ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు అన్ని కూడా ఈరోజు పరిస్థితి చూస్తే మరి గతంలో చూసినటువంటి మరి చాలా మంది కొంతమంది ఈ వర్గీకరణకి వ్యతిరేకించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ నివేదిక ప్రకారంగా అందరూ కూడా ఆమోదిస్తున్నారు. మరి మా మాల సోదరులు కానీ మరి మాజీ సోదరులు కానీ ఉపకులాలు అందరూ కూడా ఇది మంచి నిర్ణయం. ఈ కమిషన్ వేసిన దానివల్ల జిల్లాల వారీగా తీసుకున్నారు. మరి ఇప్పుడు తీసుకుంటే రాష్ట్రం వారీగా తీసుకొని అంటే జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కలో ఈ రాష్ట్ర ప్రకారంగా తీసుకుంటున్నారు. రేపు మళ్ళా జనాభా ప్రకారంగా మళ్ళా రేపు ఈ జనాభాని తీసుకుంటే రాబోయే రోజుల్లో జిల్లాల వారు కూడా తీసుకుంటాం. మరి జనాభా లెక్కలో ఈ ప్రకటిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. మరి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి మరి ధన్యవాదాలు తెలుపుతూ మరి అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి మరి నారా లోకేష్ బాబు గారు మరి ఈ డిఎస్సిలో కూడా మొన్న ఆపడం కూడా జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతే దాన్ని వదులుతామని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ చేసినందుకు దాన్ని డిఎస్సిని కూడా వదలని దానికి మళ్ళీ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ తర్వాత వదిలిన దానికి నారా లోకేష్ బాబు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా మా జాతి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి మరి అందుబాటులో ఉంటాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని జీవితంలో కూడా మేము మర్చిపోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు కొండా వెంకయ్య, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మా దగ్గర అందరూ కలిసి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలుగుదేశం పార్టీ అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ జరిగితే అన్ని కులాలకి, ఎస్సీలో ఉన్న అన్ని ఉపకులాలకి న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ రోజు ఎస్సీ వర్గీకరణ చేశాడు. ఆ రోజు చేసిన రోజు మాదిగలకు ఇరవై రెండు వేల ఉద్యోగాలకు పైగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపి అందరికీ ఉద్యోగాలు రావడం జరిగింది. తర్వాత కాలానుగుణంగా దాన్ని కొంతమంది ఆపడం జరిగింది కోర్టుల ద్వారా. అయినా కానీ ఇది ఎడతెరపని పోరాటంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎంఆర్పిఎస్ కావచ్చు, దాని మీద ముప్పై సంవత్సరాల ఉద్యమం చేసి ఈ రోజు మళ్ళా సుప్రీంకోర్టులో దాన్ని ఆమోదం తీసుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు ఆమోదం తీసుకున్న తర్వాత అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అనేది అమలు పరచాలి. ఈ ఇంప్లిమెంటేషన్ అయితే ఎస్సీలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కాడి నుంచి కింది స్థాయి కులాల వరకు అందరికీ న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి సదుద్దేశంతో దీని మీద ఒక కమిటీ వేయడం, దానికి మంత్రివర్గ ఆమోదం తెలపడం, తర్వాత కేబినెట్ లో కూడా దీనికి ఆమోదం తెలపడం మాకు చాలా సంతోషంగా ఉందండి. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఈ విషయంలో మాదిగలు జరుగుతున్నటువంటి ఎంతో మంచి మంచిని మేము ప్రజల్లో తీసుకెళ్తాం. ఇదే విధంగా పక్కన ఉన్నటువంటి ఉపకులాలు కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సమన్యాయం జరిగేటట్టు ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఈ బృహత్కర కార్యానికి మేమందరం సంఘీభావం తెలుపుతున్నాం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీతోనే మాదిగ మాదిగకు ఉపకులాలన్నీ కూడా నిర్విరామంగా పనిచేస్తాయని, ఈ ప్రభుత్వాన్ని మరలా కూడా గెలిపించుకొని భావితరాల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ ఉంటేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుందని అందరూ చర్చించుకుంటున్నారు. దీనికి అందరూ కట్టుబడి ఉంటాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ మేమందరం మాదిగ జాతి ఉపకులాలందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.